సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగు. దేవుని మహిమ తన ప్రజల మధ్య గలదని ఎట్లు రుజువు చేయగలవు? మొదట సంఖ్యాకాండం ఏడు తొంభైలో చూచుదుము. మోసే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసం మీదనున్న కరుణాపీఠం మీద నుండి, అనగా రెండు కెరూబుల నడుము నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరమును అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. దేవుని మహిమ ప్రత్యక్షపు గుడారమును నింపిన ఆ దినము నుండి దేవుని కరుణాపీఠం మీదనున్న కెరూబుల నడుము నుండి మాట్లాడుటకు ప్రారంభించెను. అంతకు పూర్వము దేవుడు మండుచున్న పొద నుండి మోసేతో మాట్లాడెను. కొండపైకి పిలిచి మోసేతో మాట్లాడే ధర్మశాస్త్రము యావత్తును ప్రత్యక్షపు గుడారం యొక్క నమూనాను మోసే అనుగ్రహించెను. అయితే ఇప్పుడు మాట్లాడిన విధము వాటన్నిటికీ వెరయ్యున్నట్లు చూచుతూ ఉన్నాము. అయితే ఇప్పటి నుండి దేవుడు తన హృదయము తెరచి కెరూబుల మధ్య నుండి తన మనసులోనున్న సమస్తమును మోసేకు ప్రత్యక్షపరచెను. దేవుని మహిమ ప్రజల మధ్య గలదని మనకు నిదర్శనము దొరుకుచున్నది. ఆయన యొద్దకు వచ్చిన వారెవరైనను సరే వారితో దేవుడు మాట్లాడుచు తన మనసును బయలుపరచును. పన్నెండు గోత్రములలోనున్న ఎవరైనాను సరే వ్యక్తిగత లేక తన కుటుంబ లేక సామాజిక సమస్యలతో ప్రధాన యాజకుడైన అహరోను వద్దకు వెళ్ళి దేవుని మనస్సును కనుగొను ఆధిక్యతను పొంది ఉన్నాడు. అప్పుడు అహరోను దేవుని యొద్దకు వెళ్ళి కరుణాపీఠంపైనున్న కెరూబుల మధ్య నుండి దేవునితో మాట్లాడగలడు. దేవుడు తన ప్రజలతో మాట్లాడుటే ఆయన వారి మధ్య ఉన్నాడనుటకు రుజువు.